Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ main road, Ramamurthy Nagar, Nellore.
Welcome to S A S T V. నేను మీ అబిద్ హుస్సేన్. మనమైతే ఇప్పుడు nellore మందబయలు సెంటర్లో ఉన్నాం. మొత్తంగా కూడా మందబయలు సెంటర్ మొత్తం కూడా మహిళలు పురుషులతో నిండిపోయినటువంటి పరిస్థితి. చాలామంది మహిళలు దీన్ని ఖండిస్తూ ఉన్నారు. అందరూ కూడా వ్యక్తిగత విమర్శలు ఏవైతే ప్రస ఎమ్మెల్యే ప్రసన్న వ్యక్తిగత విమర్శలు ఏవైతే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీద చేశారో ఈ విమర్శల్ని ప్రతి ఒక్కరూ ఖండించేటువంటి పరిస్థితి. ఎవరు కూడా రాజకీయంగా విమర్శలు చేసుకోవాలి, విమర్శలు హుందాతనంగా ఉండాలి, ఒకరికొకరు విమర్శలు చేసుకోవాలి తప్ప ఎవరు కూడా వ్యక్తిగతంగా విమర్శించడం సరికాదు అని చాలామంది మహిళలు చెప్పినటువంటి పరిస్థితి. కొంతమంది మహిళలతో మాట్లాడదాం, వాళ్ళు ఏమంటారో విందాం. మనతో పాటు లేడీ రెబల్ స్టార్గా పేరు తెచ్చుకున్నటువంటి రేవతక్క ఉన్నారు. రేవతక్క, చెప్పండి, ఈ విషయాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటారు? వ్యాఖ్యల్ని అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్తున్నారు కదా, దీని మీద మీ వ్యాఖ్య ఏంటి?
ఖచ్చితంగా స్త్రీ జాతి మొత్తం యావత్ ప్రపంచం మహిళా లోకం మొత్తం ఖండించాల్సిన విషయము. ఎందుకంటే ఆమె ప్రశాంత్ రెడ్డి గారు కోవూరులో ఎమ్మెల్యేగా పోటీ చేసే ముందే ఆమె ఇంట్రడక్షను చాలా బాగా చెప్పింది. హ్యాట్సాప్గా అనుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళమి. ఎందుకంటే ఆమె నేను నీ సోదరుని ప్రసన్నన్న, నువ్విచ్చిన నీ సోదరుని ఇచ్చిన ఇంటిలోనే నేను కోడలుగా అడుగుపెట్టాను, నా గురించి మీకు తెలుసు, మీ గురించి నాకు తెలుసు, మనము ప్రశాంతంగా రాజకీయం చేసుకుందామని ఆ రోజు ఇంట్రడక్షన్ ఇచ్చింది. ఈయన ఈయన బుద్ధి కుక్క బుద్ధి, కుక్క తోక ఎంత పీకినా వంకర పోదు. ఈయన స్త్రీ జాతిని విమర్శించే వాటిల్లో ముందుండే ఆడంగల వెధవ ఇతను. ఎందుకంటే
అనుచిత వ్యాఖ్యలు మామూలుగా చెప్పండి.
ఆమె ఏం చెప్పింది, ఒక ఎమ్మెల్యేగా ఆమె నిష్పక్షపాతంగా ఎటువంటి మా డబ్బులు ఆశ లేకుండా మహిళ అసలు ఎలా చేస్తుందో రాజకీయము అని ప్రతి ఒక్కళ్ళు గమనిస్తున్నారు. పది జిల్లాల్లో ఫస్ట్ మొట్టమొదటిసారి nellore జిల్లాలో ఒక మహిళ ఎమ్మెల్యే అయిందంటే ఆమెకి సెల్యూట్ కొట్టాల్సిన అవసరం ఉంది. కానీ నువ్వు మగోడివైతే మగోడివైతే ఆమెకి కౌంటర్ ఇవ్వు, ఒక రాజకీయ పరంగా కౌంటర్ ఇవ్వు, అది మేము కూడా ఒప్పుకుంటాం. రాజకీయంలో సహజం ఒకరికొకరు కౌంటర్ ఇవ్వచ్చటం. నువ్వు ఇచ్చిన కౌంటర్ ఏంది? నీ ఇంట్లో నీ భార్య తలదించుకోవాలి, నీ చెల్లి అవమానంతో చచ్చిపోవాలి, నీ తల్లి ఇలాంటి కొడుకును కన్నానే అని సిగ్గుతో తల వంచుకునే విధంగా మాట్లాడుతున్నావు. నువ్వు కూడా మాట్లాడితే ఎట్ట ప్రసన్నన్న, గతం మర్చిపోతే ఎట్ట ప్రసన్నన్న. మనం చెన్నైకి అదే పనిగా దిగుడు ఎక్కుడు దిగుడు ఎక్కుడు ఎన్నిసార్లు చేసావు ప్రసన్నన్న. నువ్వు అవన్నీ మర్చిపోయి మహిళని నువ్వు మగవాళ్ళలాగా చేయలేక మాట్లాడిన భాష నేను మాట్లాడలేను, ఎందుకంటే నాకే సిగ్గుగా అవమానంగా అనిపించింది. కాబట్టి రాజకీయాల్లో గతంలో కానీ మరవ తరలా కానీ ఎప్పుడు కూడా ఎలాంటి వాడు కూడా ఈయని విధంగా కౌంటరు మాటలు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడాడు. ఆయన నిన్న చెప్తున్నాడు మహిళలను దాడి చేసామని. మేమైతే ఎవరు బోలా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు బోలా. ఏ మహిళలకు కడుపు మండిందో ఏ మహిళలకు కడుపు మండిందో పోయింది. గతంలో అయితే అనితా మేడంని, మా అధ్యక్షురాలు వంగలపూడి అనితా గారిని ఇదే విధమైన భాష భాష చేస్తే ఆ రోజు చీర జాకెట్టు పసుపు కుంకుమ నీ ఇంటికి పంపిస్తామని చెప్పాము. తప్పైపోయింది ప్రసన్న. ఆ రోజు చీర సారా ఇచ్చుంటే ఈ రోజు నువ్వు ఆ చీర సారా గాజులు పెట్టుకొని ప్రెస్ మీట్లలో మాట్లాడేవాడివి. మరలా చెప్తున్నా, కబడ్దార్, మేము ధ్వంసం చేయము. నీకు నీకు గాజులు చీర జాకెట్ పంపించేదనుకున్నాము, నువ్వు సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు ముఖ్యంగా మేము చేసే డిమాండ్ ఏంటంటే బేషరతుగా ప్రశాంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి, స్త్రీ జాతికి క్షమాపణ చెప్పాలి. లేదంటే మేము దొంగచాటుగా దెబ్బతీయము చెప్పి నిన్ను ముట్టడిస్తాము, నీకు పసుపు కుంకుమిస్తామని నేను చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళలందరం కూడా ఏకమూటిగా ఈరోజు ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో సమావేశం అవడానికి నెల్లూరు పార్లమెంట్లో నెల్లూరు పార్లమెంట్లో మొట్టమొదటిగా ఒక మహిళా ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి ప్రసన్న ప్రసన్న ప్రశాంత్ మేడం గారిని ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు అసభ్యకరంగా మాట్లాడడం జరిగింది. ఆయనకి ఈరోజు ఏం కొత్త కాదు ఇది, ఆయన మొదటి నుంచి ఇదే తంతు. గతంలో అనితా మేడంని నారీ సంకల్ప దీక్షకు వస్తే రింగు రింగులు చీరలు కట్టుకొని, లిప్స్టిక్లు కొట్టుకొని, మేకప్లు వేసుకొని వచ్చి ఏసీ రూమ్లో కూర్చొని మాట్లాడారు. మేము ఆ రోజే మహిళలందరం కూడా ఆయన్ని గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది, ఎలా కనిపిస్తున్నారు మహిళలు నీకు అనేసి. ఈరోజు నువ్వు ఒక ప్రజానాయకుడివి, అందరి ముందు, ప్రజల ముందు, కార్యకర్తల ముందు నిలబడుకొని ప్రశాంత్ మేడంని పీహెచ్లు చేసింది, దానిలో చాలా తప్పులున్నాయి, అర్థం చేసుకోండి అని నువ్వు సందేశం ఇస్తున్నావంటే నువ్వు ప్రజానాయకుడివేనా అని అడుగుతున్నా మేము. ప్రజానాయకుడివేనా అంటే ఒక మహిళని ఎదుర్కోలేక ఆమెని ఇంట్లో నుంచి రానియకూడదు, ఆమెని మానసికంగా ఆమెని క్యారెక్టర్ అసెస్మెంట్ చేస్తే ఎదుర్కోవడానికి ఆ ఉద్దేశంతో చేయడం అనేది ఇదేనా రాజకీయ నాయకుడి యొక్క లక్షణం? ఒక మహిళా నాయకురాల్ని ఎదుర్కోలేక ఈ విధంగా ఆమె యొక్క అభివృద్ధిని ఎదుర్కోలేక ఏదో ఒక విధంగా ఆమెను డౌన్ చేయాలి అంటే వన్ క్యారెక్టర్ అసెస్మెంట్. ఈరోజు కొత్త కాదు వైసీపీ పార్టీకి. ఇళ్లలో ఉన్న మహిళల్ని పసిబిడ్డలతో సహా మహిళలందరూ కూడా అసభ్యకరంగా వాళ్ళ కుటుంబాలని డౌన్ చేయడానికి, రాజకీయంగా వాళ్ళ ఎదుగుదలని డౌన్ చేయడానికి వీళ్ళు చేసేటువంటి పన్నాగం ఇది.
ఈరోజు ప్రశాంత్ మేడం విషయంలో కూడా అదే జరుగుతుంది. అంటే ఆమెను ఎదుర్కోలేక ఆమెను ఏదో ఒక విధంగా క్యారెక్టర్ అసెస్మెంట్ చేస్తూ ఆమెను ఫ్యామిలీని, వాళ్ళ ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టడం, వాళ్ళ పిల్లల మధ్య గొడవలు పెట్టడం, ఇలా చేస్తే ఆమె ఫ్యామిలీ బెడ్రూమ్స్లో పడి ఈ రాజకీయంగా ఎదుర్కోవడానికి అతని యొక్క చేసినటువంటి పన్నాగం ఈరోజు ఆ పన్నాగమే కాకుండా అతను తప్పు చేసింది అతనే. ఈరోజు తన ఇంటి పైన, తన కుటుంబం పైన వాళ్ళ వైసీపీ పార్టీ వాళ్ళని వాళ్ళ మహిళల దగ్గర దాడి చేపించుకొని ఈరోజు సానుభూతి కోసం వైసీపీ పార్టీ వాళ్ళు మా మీద తెలుగుదేశం వాళ్ళు దాడి చేశారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సానుభూతి పొంది రాబోయే రోజుల్లో ఆయన ఏదో పదవులు పొందాలనే ఉద్దేశంతో ఈరోజు ఇది ఒక డ్రామా. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, మహిళల గురించి తప్పుగా మాట్లాడినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు తప్పకుండా మేడం గారికి, ప్రశాంత్ మేడం గారికి క్షమాపణలు చెప్పాలి. ఇలాగే మహిళల గురించి మాట్లాడితే మహిళల గురించి మాట్లాడితే తొక్కు తోలు తీస్తాం మహిళలందరూ కూడా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.